Hi friends, welcome back to channel. అసలు రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక అనుపమ అయితే ఐసీయూలో ఉంటుంది కదా, ఇక ఏంజల్ వీళ్ళంతా అయితే వస్తారు. అసలు మా అత్తయ్యకి పెళ్ళే కాలేదు, అసలు ఇదంతా ఏంటి, మను చెప్పు, నిజం చెప్తావా లేదా అని చెప్పి అందరూ అయితే అడుగుతూ ఉంటారనమాట. మహేంద్ర కూడా నువ్వు కూడా అనుపమ లాగా సైలెంట్గా ఉంటే మాకు నిజాలు ఎలా తెలుస్తాయి అని చెప్పేసి అడుగుతూ అయితే ఉంటాడనమాట. ఇక అప్పుడే మను ఏం చెప్పాలో అర్థం కాక గ్రానీని చూసారా, గబక్కన అట్ట తీసుకొచ్చి ఓల్డీని అలా తీసుకొచ్చి అలా పంపేశారు, ఎక్కడ నిజాలు బయటపడతాయి అని చెప్పేసి. ఇక మను అయితే ఇక చెప్తూ ఉంటాడు, నాకు తెలియదు అవేమి అనుపమ మేడం మా అమ్మ నన్ను తెచ్చుకొని పెంచుకున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇక దాంతో చిన్న క్లారిటీ అయితే వస్తుంది వాళ్ళకి, తను పెళ్లి చేసుకోలేదు కాబట్టి తన్ని పెంచుకుంటుంది అని చెప్పేసి. ఇక అలా చెప్పేసరికి ఇంతలో ఇక పోలీసులు వీళ్ళైతే వస్తారనమాట. కాలేజీలో ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి, మీకు ఎవరి మీద అనుమానం ఉందా, అసలు ఎవరు ఇలా అటాక్ చేయించారు అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉంటే, ఇక ఇవేమేమి మాకు తెలియదు అన్నట్లుగా అయితే అంటే ఇక ఎంక్వైరీ అయితే చేస్తారు. మీకు శత్రువులు ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి మనోనైతే ఇక విచారణ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇక ఈ తర్వాత వస్తారా వచ్చి సారీ చెప్తుంది, మీ గురించి తెలియక అపార్థం చేసుకున్నాను అని చెప్పేసి, పోస్టర్స్ గురించి నిజం చెప్పొచ్చు కదా అంటే మీరు చెప్పే టైం ఆడిస్తున్నారు, చెప్పింది వినమన్నా కానీ వినేలా లేరు కదా, ఏదో ఏదైతే చూస్తారో అదే నిజం అన్నట్లు ఇక అవి చూసారు ఆ పోస్టర్లు నేనే ఎందుకు వేస్తాను మేడం అని చెప్పేసి అంటే సారీ మను గారు అని చెప్పేసి వస్తారా కూడా అయితే అంటూ ఉంటుంది. ఇక ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ దేవయాని శైలేంద్ర ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. తనకు పెళ్లి కాకుండానే ఒక కొడుకు ఎక్కడ పుట్టాడు, అసలు ఇదేదో మిస్టరీ లాగుంది, దీన్ని ఎట్లాగైనా తెలుసుకోవాలి అన్నట్లుగా అయితే చేస్తూ ఉంటారనమాట. ఇక ఇలా ఉండంగానే ఇక విశ్వం కూడా కూతురికి బాగోలేదని పరుగు పరుగునైతే వచ్చి అమ్మ అనుపమ అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక ఆ తర్వాత మనకు తెలియని కొడుకు అని చెప్పేసి విశ్వ కూడా షాక్ అయిపోతాడు అనమాట. ఇక మా ఇంటికి తీసుకెళ్ళిపోతామని చెప్పి అనుపమాన అయితే విశ్వ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తారు. కొంచెం ఈలోగా తనకు స్పృహ రావడం, స్పృహ వచ్చాక మను మను అని పిలవడం ఇలాంటివన్నీ చేసిన తర్వాత ఇక పోలీసులు వీళ్ళంతా కూడా అక్కడే ఉండి కేసు ఫైల్స్ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇక రాబోయే కథలో అయితే ఇక నిజాలు ఏమి ఎవరు బయట పెట్టరు, జస్ట్ ఇక నాకు ఏమి తెలియదు, ఆ రోజు నేను ఇలా అడిగినందుకు మా అమ్మ తను మాట తీసుకుంది, ఇంకెప్పుడు నన్ను అమ్మ అని పిలవద్దని చెప్పేసి ఇక చిన్న తప్పుకి నన్ను దూరం పెట్టేసింది, అందుకే మేము ఎవరికి చెప్పలేదు అని చెప్పేసి చిన్న క్లూ లాగా అయితే ఇలా మాను అయితే చెప్తాడనమాట.
ఇక ఇది అయిన తర్వాత ఇక వీళ్ళు ఇలా ఈ సిచ్యువేషన్ నుంచి బయట పడిన తర్వాత ఇక అనుపమ మంచిగా కోలుకున్న తర్వాత ఇక అనుపమని అడిగి తెలుసుకోవాలని మహేంద్ర అయితే నిర్ణయించుకుంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో అనుపమని ఇక మహేంద్ర అయితే ఏం జరిగింది, ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు, బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే నాకేం చెప్పలేదు నువ్వు, ఇదైనా ఫ్రెండ్షిప్ వాల్యూ అని చెప్పేసి ఇక అనుపమని నిలదీసి అడుగుతూ ఉంటే ఇక అనుపమ అప్పటికి కూడా నిజం చెప్పకుండా ఏడుస్తూ అయితే ఉంటే ఇంకెంతకాలం ఇలా మౌనంగా ఉండడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయా, అసలు ఏ నిజాలు తెలియవు, ఇప్పుడు నీకు పెళ్లి కాకుండా ఆ కొడుకు ఎలా వచ్చాడో, ఆ అబ్బాయి ఎవరో, అసలు ఒకవేళ పెళ్లి చేసుకుంటే భర్త ఎవరు, ఇవన్నీ అడుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక నువ్వే నా భర్తవే అన్నట్లుగా అయితే చెప్పేస్తూ ఉంటుంది. అవును, నా మనసులో నిన్నే ప్రేమించాను అప్పట్లో, అప్పటి నుంచి ఇప్పటి వరకు నిన్నే భర్తగా అట్లానే నా మనసులోనే దాచుకున్నాను, అందుకే వేరే పెళ్లి చేసుకోలేదు.